హాయ్ ఫ్రెండ్స్, మేము భద్రాచలం నుంచి మారేడుమల్లి ప్లస్ గుడిసె 2 ప్రోగ్రామ్స్కి మేము బయలుదేరాం. ఈ ప్రోగ్రామ్కి ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఎన్ని రోజుల టూర్ అనేది చూపిస్తాను. మా ఛానల్ చూస్తుండండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము భద్రాచలం నుంచి 10 మంది స్నేహితులం మారేడుమిల్లి గుడిసె ప్రోగ్రాంకి బయలుదేరామండి. bhadrachalam to Gudise ఇది 2 రోజుల ప్రోగ్రాం. భద్రాచలం నుంచి బయలుదేరాక ఒక 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఇక్కడ చింతూరు అనే ఒక ఊరుందండి. గుడిసె వెళ్ళే దారిలో దుర్గారావు గారి హోటలు. ఈయనే అండి దుర్గారావు గారు. ఈయన చేసిన చేపలు తింటే ఆ చేప కర్రీకి ఎంత స్పెషల్ ఉందో ఆయనకు కూడా అంతే స్పెషాలిటీ ఉంది. ఇక్కడ చాలామంది, మేము లేటుగా వచ్చాం కాబట్టి ఇక్కడ పబ్లిక్ లేరు. ఇక్కడ మా వాళ్ళంతా ఎంజాయ్ చేస్తున్నారు చేపతోటి. మేము గుడిసె వెళ్ళే భాగంగా ఇక్కడ మధ్యలో భోజనం చేసాం. చాలా బాగుంది భోజనం.
Thank you very much. ధన్యవాదాలు.
ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మేము మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసాము. చింతూరు దాటాక ఒక 20 కిలోమీటర్ల తర్వాత ఘాటీ రోడ్డు స్టార్ట్ అవుతుందండి. ఇక ఈ గుట్టలు, ఈ మలుపులు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ కొంచెం జాగ్రత్తగా కూడా వెళ్ళాలి, ఎందుకంటే ఎక్కువ ఇక్కడ వెహికల్స్ తిరగడం వల్ల ఈ రోడ్లు చాలా గుంతలు పడి ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని చోట్ల మరమ్మతులు కూడా ఇంకా చేస్తున్నారు. ఈ జనాలు ఉన్న చోట ఇది ఒక waterfalls అండి. ఇక్కడ నుంచి లోపలికి 2 కిలోమీటర్లు వెళ్తే ఒక waterfalls ఉంటుంది. కానీ మేము ఇప్పుడు ఇక్కడ ఆగదలుచుకోలేదు, ఎందుకంటే ఆ waterfalls మేము ఆల్రెడీ సందర్శించాము. కానీ ఇప్పుడు మేము గుడిసెకు వెళ్ళే ప్రోగ్రాం మీద వెళ్తున్నాం కాబట్టి సమయానికి అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే 4 గంటల నుంచి అక్కడ గుట్టపైకి మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఒక వెహికల్ సిద్ధంగా ఉంచుతారు మాకు ప్యాకేజ్ మాట్లాడిన వాళ్ళు. సో మేము అక్కడికి చేరుకోవడానికి బయలుదేరాము. మేము మారేడుమల్లి గ్రామానికి చేరుకున్నాము. మాతో ప్యాకేజ్ మాట్లాడిన అరణ్య రెస్టారెంట్ వద్దకు వచ్చేసాము. సో మా వాళ్ళంతా జర్నీ చేసి కొంచెం అలసిపోయారు. ఇప్పుడు ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు. దగ్గరలో ఉన్న ఒక కాఫీ షాప్కి వెళ్ళి టీ తాగి రిలాక్స్ అయ్యాము.
ఈ మారేడుమిల్లిలో మనం ఎంతో ఎంజాయ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ గుడిసె వెళ్ళబోతున్నాము. గుడిసెలో అంతా గందరగోళంగా ఉంటుంది. ఎవరు మాత్రం ఏ మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు.
బ్యాంబో చికెన్ మరియు బిర్యానీ రెడీ అవుతుందండి. ఇలా మాకు కావాల్సిన భోజనాన్ని అరణ్య రెస్టారెంట్ వాళ్ళు రెడీ చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మారేడుమిల్లిలో ఉన్నాం. ప్రజెంట్గా గుడిసె ప్రోగ్రానికి మన అరణ్య రెస్టారెంట్ వాళ్ళు ఇక్కడ ఒక ప్యాకేజ్ ఇచ్చారు. ఈ ప్యాకేజీలో ఒక జీప్ ప్లస్ 3 టెంట్స్, అదేవిధంగా అక్కడ మేము తినడానికి బొంగి చికెన్, అదేవిధంగా వాటర్ సప్లై, అదేవిధంగా మాకు కొన్ని కట్టెలు కూడా ఇచ్చారు. ఇప్పుడు మేము 6కి బయలుదేరితే నెక్స్ట్ మార్నింగ్ మళ్ళీ రేపు మార్నింగ్ 9 కల్లా మళ్ళీ ఇదే మారేడుమిల్లిలో దిగుతాం. మేము ఇప్పుడే మారేడుమిల్లి నుంచి గుడిసెకు బయలుదేరాం. ఇదే జీపు ప్లస్ అందరూ మా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
ఇక మారేడుమల్లి నుంచి బయలుదేరి గుడిసె ప్రాంతానికి వచ్చేసామండి. ఇక్కడ నుంచి చాలా హైట్లో ఉంటుంది ఇది. ఇక్కడికి వచ్చాము.
ఇక్కడ మా కోసం కొన్ని హట్స్ ఏర్పాటు చేశారు. సో ఈ హట్స్లో ఉండి అలాగే ఈ చలి కాచుకోవడానికి కొన్ని కట్టెలు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది కొండ ప్రాంతం అవడం వల్ల చలి ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాత్రంతా మేము ఈ చలి మంట కాచుకుంటూ చాలా సరదాగా గడిపాము. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూసాము.
హాయ్ ఫ్రెండ్స్, నైట్ మొత్తం కూడా స్టే చేసాం. మళ్ళీ తెల్లారి ఉదయం 4:30 లేచి 1 కిలోమీటర్ పైకి ఇంకో గుట్ట ఎక్కితే మనకి సూర్యుడు ఉదయించేటువంటి కిరణాలు.
అద్భుతంగా ఉందో, మనకి చాలా దగ్గరగా సూర్యుడు ఉన్నట్లు అనిపిస్తుంది. సూర్యుడు ఉదయించాక మేమంతా చాలా ఇక్కడ ఫొటోస్ దిగాం. ఈ ప్రాంతం అంతా చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం వ్యూ మొత్తం మీకు చూపించాను. ఇప్పుడే సూర్యుడు కూడా మనకు ఉదయిస్తున్నాడు. చూడొచ్చు, చుట్టుపక్కల కొండలు, వాతావరణం మొత్తం ఆహ్లాదకరంగా ఉంది. అలాగే పర్యాటకప్రాంతం అటువంటి ఈ మారేడుపల్లి గుడిసెకి సంబంధించి టోటల్గా జనసంచారణ మొత్తం మనం చూడొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ గుడిసె ప్రోగ్రాం నుంచి ఇందాక సన్ రైజ్ మనం మీకు చూపించాను. అదేవిధంగా మనం వెళ్ళే వేలో ఇక్కడ గుడిసె అనే ఊరు కూడా ఉంటుంది. ఇందాకే చూపించాడు. ఆ గుడిసె అనే ఊరు కూడా ఈ కొండల ప్రాంతంలో ఉంది, చూడండి.
ఇలా మా గుడిసె ప్రోగ్రాం ముగించుకొని మేము ఇక్కడి నుంచి మళ్ళీ భద్రాచలానికి బయలుదేరాం.
అయిపోయింది గుడిసె ప్రోగ్రామ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం, బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము గుడిసె నుంచి ఆల్రెడీ భద్రాచలం బయలుదేరాం. ఇక్కడ ఇంకొక వే కనిపిస్తుంది మనకి. ఈ వేలో ఇది లాస్ట్. అయితే ఈ మారేడుపల్లి గుడిసె అనేటువంటి ప్రోగ్రామ్ టుడేస్ ప్రోగ్రామ్ ఫ్రెండ్స్. దీంట్లో మనకి మారేడుపల్లి నుంచి గుడిసె వెళ్ళడానికి మనకి ప్యాకేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఆ ప్యాకేజ్ అనేది ఫస్ట్ కొంచెం తెలియని వాళ్ళకైతే ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు, కొంచెం ఆచితూచి తీసుకుంటే మాత్రం మనకి తక్కువ అమౌంట్తో ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు ఏ ప్రోగ్రామ్కి వెళ్ళాలనుకున్నా కూడా అక్కడ 1-2 సార్లు కనుక్కోండి ఫ్రెండ్స్. ఇది చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎందుకంటే అక్కడ కొంచెం ఆకుపతాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో నేను మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఉంటా ఫ్రెండ్స్, బాయ్.
మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.